Palamaner Balaji cooperative సూపర్ బజార్ పాలకవర్గం పదవీకాలం ముగిసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా సహకార sub divisional cooperative officer T ప్రసాద్ను person ఇన్ఛార్జిగా నియమించిన విషయం విదితమే. ఆయన బాధ్యతలు స్వీకరించడంతో ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్న సంస్థ పాలకవర్గం రద్దు కాగా, దీనికి సంబంధించిన ఉత్తర్వుల కాపీల ప్రతులను నేడు పాలకవర్గ సభ్యులు అందుకున్నారు. ఏటా దాదాపు పదహైదు కోట్ల టర్నోవర్ కలిగి రాష్ట్ర స్థాయిలోనే సహకార రంగంలో పేరు గడించిన Palamaner బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్కు చివరిసారిగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. ఆర్వి సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలోని పది మంది సభ్యుల ప్యానెల్ ఘన విజయం సాధించి ఆర్వీఎస్ బోస్ను అధ్యక్షుడిగాను, సుధాకర్ రెడ్డిని ఉపాధ్యక్షుడిగాను, సభ్యులుగా కె లక్ష్మీపతి, చంద్రారెడ్డి, చెరుకూరి శ్రీనివాసులు నాయుడు, బి సత్యమూర్తి, సుబ్రహ్మణ్యం రెడ్డి, జహీర్, రత్నారెడ్డి, నూతన కాల్వ సుబ్బారెడ్డిలు ఎన్నిక కాగా, ఎన్జిఓ సంస్థల ప్రతినిధిగా తీర్థం గ్రామ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఎస్ కృష్ణమూర్తి ఎంపికయ్యారు. సదరు పాలకవర్గ సభ్యుల నేతృత్వంలో సంస్థ కార్యకలాపాలు సజావుగా సాగేలా చర్యలు చేపట్టారు. వీరి పదవీ కాలం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పూర్తయినప్పటికీ ప్రభుత్వం ఈ సంస్థ పాలక వర్గానికి ఆరు నెలల వ్యవధితో కూడిన ఎక్స్టెన్షన్ను ఇస్తూ వచ్చింది. ఇప్పటి వరకు పదమూడు సార్లు ఈ సంస్థ కా పాలక వర్గానికి ఎక్స్టెన్షన్ సౌకర్యాన్ని కల్పించారు. ఈ నిర్ణయంతో సదరు పాలక వర్గ సభ్యులు తమ పదవుల్లో ఇప్పటి వరకు కొనసాగారు. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ఈ సంస్థకు ఎన్నికలు నిర్వహించే క్రమంలో sub divisional cooperative officer T ప్రసాద్ను person ఇన్ఛార్జిగా నియమించుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా ఆయన గత వారంలోనే బాధ్యతలు స్వీకరించారు. సూపర్ బజార్కు పర్సన్ ఇన్ఛార్జిగా నియమితులైన సమాచారాన్ని డైరెక్టర్లకు తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నేడు సంస్థ సమావేశ మందిరంలో సంస్థ అధ్యక్షులు ఆర్వీఎస్ బోస్, దివంగతులైన డైరెక్టర్లు జహీర్, సుబ్బారెడ్డి, రత్నారెడ్డిలు మినహా మిగిలిన ఆరుగురు డైరెక్టర్లు, ఎన్జిఓ ప్రతి ప్రతినిధి కృష్ణమూర్తిలు సమావేశమై ఇప్పటి వరకు తాము పదవుల్లో కొనసాగడానికి సహకరించిన ప్రభుత్వానికి, సంస్థ సభ్యులకు, వినియోగదారులకు, అధికారులకు, సంస్థ సిబ్బందికి, డిస్ట్రిబ్యూటర్లు, సరఫరాదారులకు ధన్యవాదాలు తెలియజేశారు. తమ పాలనా కాలంలో జరిగిన వ్యాపార కార్యకలాపాలు తదితర అంశాలపై సమగ్ర సమాచారంతో శ్వేతపత్రాన్ని బోస్ ఆధ్వర్యంలో విడుదల చేయనున్నట్లు వారు తెలియజేశారు.
Palamaner కోఆపరేటివ్ సూపర్ బజార్ పాలకవర్గమైన మేమందరము రెండు వేల పన్నెండులో ఈ సంస్థకు డైరెక్టర్లుగా ఎన్నుకోబడి అధ్యక్షుడైన సుభాష్ చంద్రబోసు అధ్యక్షతతో ఈ యొక్క సంస్థని అభివృద్ధి చేసినందుకు మరియు సుమారు ఇప్పటికీ పన్నెండు పన్నెండు నుంచి పదమూడు కోట్ల రూపాయల ఆస్తిని అభివృద్ధి పరిచి ఈ రోజు వరకు లాభా లాభాల బాటలో కొనసాగించిన కొనసాగించడం జరిగింది. ఈ దీందులకు సహకరించిన గౌరవ సభ్యులు, వినియోగదారులు మరియు
ప్రెసిడెంట్.
అధికారులకు మరియు ప్రభుత్వ ప్రభుత్వానికి మరియు డిస్ట్రిబ్యూటర్లకు వీళ్ళందరికీ, అదే కాకుండా మా జనతా బజార్లో పనిచేయు సిబ్బందికి మేము ఈ రోజు వరకు కొనసాగినాం కాబట్టి మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. గత రెండు వేల పన్నెండులో జరిగిన కోఆపరేటివ్ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ జరిగిన ఎలక్షన్లో భూషణ్ ఆధ్వర్యంలో నిలబడిన పూర్తి ప్యానల్ను మీరు ఆదరాభిమానంతో గెలిపించినందుకు ఆ రోజు నుంచి రెండు వేల పదిహేడుకు ఈ పాలకవర్గం పదవి కాలం పూర్తయితే అప్పటి ప్రభుత్వం రెండు సంవత్సరాలు మమ్మల్ని పొడిగించింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాలు మా కమిటీని పునరుద్ధరించి ఈ సంస్థ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన వినియోగదారులకు, కోఆపరేటివ్ ఆఫీసర్లకు, స్థానిక జనతా బజార్ సిబ్బందికి, గత ప్రభుత్వాలకు పాలకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తొందరలోనే సూపర్ బజార్ యొక్క అభివృద్ధి పైన శ్వేతపత్రము అధ్యక్షుల వారు విడుదల చేస్తారు. అందరికీ దీని పరిస్థితి, వాస్తవ పరిస్థితిని శ్వేతపత్రం రూపంలో అందరికీ తెలియజేయడం అని తెలుపుటకు సంతోషిస్తున్నాను.